నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపు 11 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆయన కోసం కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. మోదీ గారు పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఈయన సెప్టెంబర్ 17, 1950 gujarat రాష్ట్రంలో జన్మించారు. నరేంద్ర మోడీ గారు తన చిన్నతనంలో తన తండ్రికి టీ స్టాల్ దగ్గర సహాయం చేసేవారు. అక్కడి నుండి ప్రధానమంత్రిగా చేయడం చిన్న విషయం కాదు. 2001 నుండి 2014 వరకు gujarat ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2014లో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. 2019, 2024లో తిరిగి మరోసారి ప్రధానమంత్రిగా గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. వరుసగా 3 సార్లు ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం అంటే సాధారణ విషయం కాదు. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత ఎక్కువ కాలం చేసిన ప్రధానమంత్రి మన మోదీ గారు. ప్రధానమంత్రిగా చేసిన తర్వాత ఆయన చేసిన కొన్ని ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ ఏంటో చూద్దాం. స్వచ్ఛ భారత్ మిషన్ దేశాన్ని శుభ్రంగా ఉంచేందుకు 2014లో ప్రారంభించిన ఈ ఉద్యమం ద్వారా లక్షలాది మంది ప్రజలకు మరుగుదొడ్లు నిర్మించబడ్డాయి. ఆయుష్మాన్ భారత్ ప్రతి పేద కుటుంబానికి వార్షికంగా 5 లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా కల్పించే పథకం. జన్ధన్ యోజన పేద ప్రజలకు బ్యాంక్ అకౌంట్ కలిగించాలన్న ఉద్దేశంతో ప్రారంభించిన పథకం. కోట్లాది మంది పేద ప్రజలు బ్యాంకింగ్ వ్యవస్థలోకి వచ్చారు. ఉజ్వల యోజన పేద మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం ద్వారా వంట కాలుష్యాన్ని తగ్గించడం. మేక్ ఇన్ ఇండియా దేశీయంగా ఉత్పత్తిని ప్రోత్సహించేందుకు తీసుకున్న చర్య. దీనివల్ల పెట్టుబడులు, ఉద్యోగాలు పెరిగాయి. డిజిటల్ ఇండియా ఆన్లైన్ సేవలు, డిజిటల్ చెల్లింపులు, కనెక్టివిటీ ద్వారా డిజిటల్ దిశగా దేశాన్ని ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. రక్షక రంగంలో శక్తివంతమైన నిర్ణయాలు, surgical strikes, Balakot air strikes, operation Sindoor ద్వారా దేశ భద్రతకు ప్రాధాన్యం చూపించారు. ఆర్టికల్ 370 రద్దు, జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించాలని ఆర్టికల్ 370ని రద్దు చేయడం ద్వారా చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. రామ్ మందిర్ నిర్మాణానికి ఆమోదం, అయోధ్యలో రామ్ మందిర్ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇది హిందూ సాంప్రదాయానికి సంబంధించిన అతిపెద్ద మైలురాయి. వందే భారత్ రైళ్లు దేశీయంగా తయారైన హైస్పీడ్ మోడర్న్ రైల్వేలు ప్రజలకు వేగవంతమైన ప్రయాణాన్ని అందిస్తుంది. వక్ఫ్ సవరణ చట్టం 2025 వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకతను పెంచడం మరియు ప్రభుత్వ నియంత్రణను బలపరచడం లక్ష్యంగా రూపొందించారు. 2014 నుండి ప్రధాని మోదీ నాయకత్వంలో భారతదేశం ఆర్థికంగా బలపడి USA, China, Germany తర్వాత ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. 2014 నుండి 2024 మధ్య 4.2 కోట్లకు పైగా ఇళ్లు కట్టించి PM Awas Yojana కింద ఇచ్చారు. జూన్ 21 ఇంటర్నేషనల్ యోగా డే పాటించాలని మోదీ గారు ప్రవేశపెట్టిన నిర్ణయం. డిమానిటైజేషన్, పాత 2500 నోట్ల రద్దు. శాంతికి అభివృద్ధికి చేస్తున్న కృషికి గుర్తింపుగా మోదీ 2018లో ప్రతిష్టాత్మకమైన సియోల్ శాంతి బహుమతిని అందుకున్నారు. ప్రపంచంలోనే he is one of the powerful prime minister అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.